హాయ్ హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to our YouTube channel. ఈరోజు మీకు బిర్యానీతో పోటీ పడే టమాటా పలావ్ని, అదే టమాటా రైస్ని కూడా అనొచ్చు, చూపిస్తాను. చాలా టేస్ట్గా ఉంటుంది. రైతాతో కానీ, నార్మల్గా కానీ, లేదా ఏవైనా గ్రేవీ కర్రీతో కానీ తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ముందుగా మనం రైస్ని నానబెట్టుకోవాలి. బాస్మతి రైస్ని కానీ నార్మల్ రైస్ని కానీ ఏ బియ్యాన్ని అయినా సరే నానబెట్టుకోవాలి. టైం ఉంటే హాఫ్ అన్ అవర్ లేదంటే 5 to 10 minutes నానబెట్టుకోవాలి. మనం ముందుగా స్టవ్ పైన వేడి నీళ్ళు పెట్టుకొని ఆ నీళ్ళు వేడెక్కాక అందులో ఒక 10 వెల్లుల్లిపాయలు, నేను 2 గ్లాసులు రైస్కి టమాటా రైస్ చేస్తున్నాను కాబట్టి 10 వెల్లుల్లిపాయలు లేదా 15 వెల్లుల్లిపాయలు, ఆ తర్వాత కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి అవి వేసుకున్నాక గ్లాస్కి 5 గ్లాసులు 5 టమాటీలు చెప్పున్న ఎసర్లో వేసుకోవాలి. నేను 2 గ్లాసులు చేస్తున్నాను కాబట్టి 10 వేసుకున్నాను టమాటీలు. వాటిపైన మూత పెట్టుకొని బాగా ఉడకబెట్టుకోవాలి. అవి ఉడికిపోయాక వాటిని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక చల్లారాక వాటిపైన తొక్కను తీసుకొని ఆ టమాటీ మొత్తాన్ని, అందులో ఉండే వెల్లుల్లిపాయల్ని, ఎండుమిర్చిని మొత్తాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. వాటిని మొత్తాన్ని తీసుకొని పైన పేస్ట్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ వాటర్ని, మిగిలిన వాటర్ని పారేయక్కర్లేదు, వాటిని ఎసర్లో మనం వాడుకోవచ్చు. అందులో ఉండే విటమిన్స్ ఎటు వెళ్ళిపోతాయి అనేసి మనం భయపడక్కర్లేదు. ఇలా పైన పేస్ట్గా చేసుకున్నాక ఆ పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ప్యూరీ పక్కన పెట్టుకున్నాక ముందుగా వేరొక కుక్కర్ని కానీ కళాయిని కానీ తీసుకోవాలి. అందులో ఒక 4 స్పూన్ల నూనె, ఒక 2 స్పూన్ల నెయ్యిని కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనేసి నెయ్యి కూడా ఒక 2 స్పూన్లు వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. అందులో మనం తీసుకున్న హోల్ గరం మసాలా కూడా వేసేయండి. వాటిని సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టుకుంటే మాడిపోతాయి, టేస్ట్ బాగుండదు, టమాటా రైస్ టేస్ట్ పోతుంది. అలా అనేసి వాటిని సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయిపోయాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకొని ఉంచుకున్న ఆనియన్స్ని కూడా అందులో వేసుకోండి. వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. కరివేపాకును కూడా వేసుకోవాలి.
ఇవన్నీ బాగా కలుపుకోవాలి. లైట్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా వేయించుకోవడానికి కొంచెం సాల్ట్ అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటే ఆనియన్స్ తొందరగా ఫ్రై అయిపోతాయి. పక్కన ఎసరును కూడా 1 గ్లాస్కి 2 గ్లాసెస్ చెప్పున మనం ముందుగా టమాటా ఉడకబెట్టుకున్న వాటర్తో సహా కలిపి వేసుకోవాలి. అవి బాగా హీట్ ఎక్కాలి. ఈలోపు ఉల్లిపాయలు కూడా బాగా బ్రౌన్ కలర్ వచ్చేసాయి. వాటిలో మనం ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్న ప్యూరీని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా ప్యూరీని కూడా ఆయిల్ పైకి తేలేంత వరకు సిమ్ టు మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అందులో జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, టమాటా రైస్కు మొత్తం సరిపడేంత ఉప్పును కూడా వేసుకోవాలి. ముందుగా మనం ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి కొంచెం ఉప్పుని వేసాము. ఆ తర్వాత టమాటా ప్యూరీ మొత్తం వేసాక టమాటా రైస్కి మొత్తాన్ని సరిపడా సాల్ట్ను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. సిమ్ టు మీడియంలో పెట్టి కలుపుకున్నాక మూత పెట్టి ఒక 5 to 10 minutes అలా ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. 10 మినిట్స్ అయిపోయాక మళ్ళీ మూత తీసి చూస్తే నూనె బాగా తేలింది కాబట్టి మనకి ప్యూరీ బాగా ఫ్రై అయినట్టు అని అర్థం. బాగా ఫ్రై అయిపోయాక మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న రైస్ని కూడా అందులో వేసుకోవాలి. బాస్మతి రైస్ అయితే 1 గ్లాస్కి 1.5 చొప్పున వేసుకోవాలి. అదే నార్మల్ రైస్ అయితే 1 గ్లాస్కి 2 గ్లాసెస్ చొప్పున వాటర్ వేసుకోవాలండి. నేను నార్మల్ రైసే తీసుకున్నాను కాబట్టి 1కి 2 చొప్పున వాటర్ తీసుకున్నాను. ప్యూరీని రైస్ని బాగా ఫ్రై చేసుకోవాలి. రైస్ని ఫ్రై చేసుకుంటే రైస్ అంటకుండా పొడి పొడిగా వస్తుంది. ఒక 5 మినిట్స్ రైస్ని టమాటా ప్యూరీలో ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి రైస్ అంటకుండా వస్తుంది. రైస్ అడుగంటకుండా చూసుకోవాలి, కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. ముందుగా మనం పక్కన వేడి నీళ్ళు పెట్టుకున్నాం కదా, ఆ వేడి నీళ్ళని అందులో వేసుకోవాలి. వేసుకున్నాక బాగా కలుపుకొని అందులో కారం ఉప్పు సరిపోయిందో లేదో చూసి మనం కుక్కర్ని మూత పెట్టేయాలి.
ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచి గ్యాస్ ఆఫ్ చేసుకొని మన టమాటా రైస్ని సర్వ్ చేసుకొని టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. రైతాతో కానీ, ఏదైనా గ్రేవీ కర్రీతో కానీ, లేదంటే నార్మల్గా తిన్నా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ మాత్రం మన పలావ్తో సమానంగా ఉంటుంది టమాటా రైస్. Thank you అండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.